ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. మొన్న లేటెస్ట్గా హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టు సిబిఐకి ఆదేశాలు జారీ చేసింది. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో ఇంకా మిగిలిపోయిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ప్రత్యేకించి ఫోన్ కాల్ డేటా, ఆ రోజు రాత్రి A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కావచ్చు, A7గా ఉన్నటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు, ఎవరెవరికి కాల్స్ చేశారు, ఎవరెవరికి ఎస్ఎంఎస్లు పంపించారు, ఆ పర్టికులర్ విషయం మీద పాక్షిక విచారణ జరపాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. నిజానికి ఆ రోజు కాల్ డేటాని మీ ఎస్ఎంఎస్ లిస్టుని తీస్తే దాంట్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కాల్ కూడా ఉంటుంది. ఇప్పుడు సునీత గారు కూడా గతంలో మాట్లాడటం మీరు చూసుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు నైట్ కాల్ చేసి వివేకానంద రెడ్డి గారు చనిపోయిందని చెప్పింది ఎవరు, ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ టైం తెలిసింది, ఏమని తెలిసింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్లో గుండెపోటాన్ని ముందుగా ప్రచారం చేశారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుండెపోటని చెప్పారా, లేదు ఆ రోజు ఈవినింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి నారావారి రక్త చరిత్రని ప్రచారం చేశారు, ఆయనకి అలా ఎవరు చెప్పారు, అంటే ఆయనకి ఈ విషయాలన్నీ ఎలా తెలుసు, గొడ్డలతోనే చంపారని ఇలాంటి విషయాలన్నీ ఎలా తెలుసు, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలి. వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయాలంటే ముందుగా ఆ రోజు రాత్రి జరిగిన ఫోన్ కాల్ డేటా మీద ఎంక్వైరీ జరగాలని ఆ మొదటి నుంచి కోరుకుంటున్నారు. ఆమె కోరిక మేరకు, ఆమె పిటిషన్ మేరకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు ఈ విచారణ వల్ల సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించబోతుందా అంటే?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 7 సంవత్సరాల కాలం నుంచి ప్రతి ఒక్కరూ సునీతమ్మతో సహా ఎదురు చూస్తున్నటువంటి అంశం who killed బాబాయ్.
ఎస్.
2019 మార్చి 15న ఈ దుర్ఘటన జరిగినప్పుడు జగన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ఉన్నారు.
అవును.
సో ఈ మొదట్లో గుండెపోటు అని డిక్లేర్ చేశారు.
అవును, వాళ్ళ ఛానల్, అఫీషియల్ ఛానల్.
తర్వాత ఎస్ తర్వాత లేదు చంపేశారు గొడ్డలిపోటు అన్నారు. తర్వాత నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు గారు చంపించాడు అన్నారు. ఈ ఏదైతే లాస్ట్ బ్లేమ్ ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి లబ్ధి పొందటానికి కొంత సహాయపడింది ఈ బ్లేమ్.
అవును, 2019 ఎన్నికల గెలుపులో అది సహాయపడింది.
సో ఈ విషయం స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కాలంలో మనం గుర్తించలేని విధంగా ఈ బ్లేమ్ చేసి వాళ్ళు లబ్ధి పొందారు అని ఆయన డిక్లేర్ చేశారు.
అవును.
సో ఈ కేసు నేపథ్యంలో అసలు ఏం జరిగింది, ప్రజెంట్ స్టేటస్ అప్డేట్ అయింది, దీన్ని తాడేపల్లి ప్యాలెస్కు చుట్టుకునే అవకాశం ఉందా లేదా అనేది పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేయవలసి వస్తే, ఇప్పుడు సునీతమ్మ గారు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆమె సుప్రీంకోర్టుని ఆశ్రయించారు, నాకు న్యాయం జరగలేదు, దర్యాప్తు జరగవలసిన తీరులో జరగలేదు, చాలా అనుమానాలు ఇందులో పెండింగ్ ఉన్నాయి, మళ్ళీ పునర్దర్యాప్తు చెయ్యండి అని కొన్ని అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి అని కొన్ని అంశాల మీద ప్రస్తావించారు.
అవును. అవును.
సో సుప్రీంకోర్టు వాళ్ళు ట్రయల్ కోర్టులో సునీతమ్మని పిటిషన్ వేసుకోమని చెప్పారు. ట్రయల్ కోర్టు ఇది మొత్తం విచారణ చేసి నిగ్గు తేల్చమని ఆదేశాలు ఇచ్చారు.
అవును.
దానికి అనుగుణంగా మీరు చెప్పినట్టుగా హైదరాబాద్ సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు.
అవును.
వేసిన నేపథ్యంలో వాదోపవాదాలు జరిగిన తర్వాత ఈమె ప్రస్తావించిన అంశాలన్నింటినీ దర్యాప్తు చేయమని కోర్టు చెప్పల.
అవును.
ఇక్కడ చిన్న ట్రిక్కీ పాయింట్ ఉంది.
అవును.
ఒకే ఒక అంశం మీద పాక్షికంగా ఈమె ప్రస్తావించినట్లో ఒక అంశం ఉంది ప్రధానంగా. అదేంటంటే ఈ కేసులో అక్యూజ్డ్ 2 A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్, వాళ్ళ బ్రదర్ ఉన్నాడు కిరణ్ యాదవ్.
సునీల్ యాదవ్.
సో కిరణ్ యాదవ్కి తర్వాత అర్జున్ రెడ్డి, వైఎస్ అర్జున్ రెడ్డి, జగన్ రెడ్డి గారి మేనల్లుడు, సన్ ఆఫ్ భాస్కర్ రెడ్డి, వీళ్ళ మధ్యలో వాట్సాప్ కాల్స్, ఫోన్ కాల్స్ హత్య జరగటానికి ముందు రాత్రి సుమారుగా 4 గంటల ప్రాంతంలో జరిగినాయి. వాటి మీద వీళ్ళు phone calls, WhatsApp calls, messages ఏమేం చేసుకున్నారు, ఇందులో ఇంకెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఆ పర్టికులర్ అంశంలో విచారణ చేసి నిగ్గు తేల్చమని కోర్టు వారు ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడవలసింది, వీక్షకులకు తెలియవలసింది ఏంటంటే, సునీతమ్మ అడుగుతున్న ఇంకా చాలా అంశాలు మీద కూడా దర్యాప్తు చేయాలి.
అవును.
కానీ కోర్టు వారు ఈ యొక్క అంశం మీద క్లియర్ చేయమని చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం జరగబోతుంది లీగల్గా అంటే, సునీతమ్మ గారు మిగతా అంశాల మీద కూడా దర్యాప్తు చేయాల్సిందే అని చెప్పి మళ్ళీ ఏమైనా హైకోర్టు మెట్లు ఎక్కే అవకాశం ఉంది.
ఇంకోటి కూడా ఉంది సార్ ఇక్కడ, అంటే మీరే చెప్పాలి. యాక్చువల్గా వీళ్ళకి సంబంధించిన ఫోన్ కాల్ డేటా వస్తే వీళ్ళు ఎవరికి మెసేజ్ చేశారు, ఎవరికి కాల్ చేశారు అని తెలిస్తే వాళ్ళని విచారించినప్పుడు, ఇప్పుడు వీళ్ళ కాల్ డేటాను తీసుకుంటారు, వీళ్ళ ఎస్ఎంఎస్ డేటాను తీసుకుంటారు. వీళ్ళు ఎవరికైతే కాల్ చేశారో, ఎవరికైతే ఎస్ఎంఎస్ చేశారో వాళ్ళ డేటా బయటకు వస్తే వాళ్ళ ఆధారంగా కూడా రేపు పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇంకా
వాళ్ళు ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే, వీళ్ళిద్దరి మధ్య జరిగిన డేటా కనుక బయటకు వస్తే ఇందులో ఇంకా కొత్త వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ బయటకు వచ్చే అవకాశం ఉంది.
అది నేను అనేది.
ఉన్నప్పుడు వాళ్ళని విచారణ చేసే అవకాశం ఉంది.
అవును.
ఉన్నప్పుడు అంతిమంగా నిందితుడు ఎవడో, లబ్ధిదారుడు ఎవడో అనే దిశగా దర్యాప్తు జరిగే ఛాన్స్ ఉంది.
అవును.
అందుకే ఈ కోర్టు ఇచ్చిన ఆదేశాలతో తాడేపల్లి ప్యాలెస్ ఉలిక్కి పడింది, షాక్లో జగన్ అనే వార్తలు బయటకు వస్తా ఉన్నాయి.
<laughs>
ఎందుకు అనేది ఇప్పుడు నేను విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తా.
చెప్పండి.
ఇదొక పాయింట్ అయితే, ఇంకొక పాయింట్ మనం ఆలోచిస్తే, హత్య జరిగిన రోజు మార్నింగ్ 6:15కి వైఎస్ వివేకా పిఏ కృష్ణారెడ్డి గారు చనిపోయారు వైఎస్ వివేకా అని డిక్లేర్ చేశారు. First point. Second point, Bharathi Reddy గారికి జగన్ రెడ్డి గారికి అదే రోజు మార్నింగ్ 5 o'clockకి ఒక ఫోన్ కాల్ వచ్చింది.
ఆ ఫోన్ చేసింది ఎవరు?
అవును,
భారతిరెడ్డి గారికి ఫోన్ చేసి ఏమని చెప్పారు, ఎవరు చెప్పారు?
అంతే.
అప్పుడు ఆ సందర్భంలో లోటస్ పాండ్ హైదరాబాద్లో జగన్ రెడ్డి గారు ఎలక్షన్ గురించి కొంత మేనిఫెస్టో గురించి కొంతమందితో చర్చలు జరుపుతున్నారు.
ఆనాటి ఒక ఐఏఎస్ అధికారిగా
అజయ్ కల్లాం అని ఒక మాజీ ఐఏఎస్ అధికారి, ఆయన కూడా దర్యాప్తులో సిబిఐ వాళ్ళ ముందు 161 స్టేట్మెంట్లో రిటర్న్గా చెప్పాడు.
మాజీ ఐఏఎస్.
కాల్ వచ్చిన మాట నిజమే, జగన్ రెడ్డి గారు పైకి వెళ్ళారు, భారతిరెడ్డి గారితో మాట్లాడి వచ్చి బాబాయ్ నో మోర్ అన్నాడు. అన్న తర్వాత ఇది ఎప్పుడు మార్నింగ్ 5 o'clock ప్రాంతంలో జరిగింది. ఆ వ్యక్తి ఎవరు, దాని మీద ఎందుకు విచారణ చేయలేదు? నెంబర్ 1. నెంబర్ 2, భారతిరెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి ఈ విషయం తెలుసు కాబట్టి వీళ్ళని విచారణకి ఎందుకు పిలవలేదు? వీళ్ళ మీద కూడా విచారణ చేయాలి కదా, ఎవరు చెప్పారు, ఏం చెప్పారు అనేది
అవును, కనీసం సాక్షులుగా ఎంక్వైరీ చేయాలి కదా.
చేయాలి కదా, ఎందుకు చేయలేదు?
అవును.
అజయ్ కల్లాం స్టేట్మెంట్ తీసుకున్నారు కదా, మరి దాని మీద ఎందుకు విచారణ చేయలేదు అనేది ప్రధానంగా ఒక ప్రశ్న అయితే, ఇంకొక అంశం ఉంది. A2గా ఉన్నటువంటి సునీల్,
కానీ ఇక్కడ ఒక మాట సార్, విచిత్రం ఏంటంటే మీరే చెప్పాలి, అజయ్ కలామేమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట విన్న వ్యక్తి, ఆయన విచారించారు.
కరెక్ట్
ఆ మాట చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని విచారించలేదు.
కరెక్ట్. ఇప్పుడు లాజికల్ పాయింట్ అదే, లీగల్గా కాకపోయినా మీరు చెప్పింది లాజికల్గా కరెక్టే కదా. ఇప్పుడు ఆయన చేశారు, మరి వీళ్ళిద్దరిని చేయాలి కదా, మరి వీళ్ళు ఎందుకు వదిలేశారు?
అవును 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 అవును.
అంటే సిబిఐ విచారణ పక్షపాతంగా జరిగింది అనేది ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ వల్ల ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇంకో పాయింట్ చెప్తా ప్రధానంగా. ఈ కేసులో A2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ హత్య జరగటానికి అంటే ఎర్లీ అవర్స్లో 2 గంటల ప్రాంతంలో ఈయన వైఎస్ అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర తచ్చాడుతున్నట్టుగా సునీల్ యాదవ్ A2 YS Avinash Reddy ఇంటి దగ్గర అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో ఆ ఏరియాలో ఈయన ఆ టైంలో ఉన్నట్టుగా గూగుల్ టేక్అవుట్స్ ద్వారా సిబిఐ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు.
ఎవరు?
It is confirmed by CBI investigation. మరి అటువంటప్పుడు మరి అవినాష్ రెడ్డిని ఎందుకు దర్యాప్తు చేయలేదు? ఒకసారి దర్యాప్తు పేరుతో తీసుకెళ్లారు, వెంటనే బెయిల్ తీసుకొచ్చి బయటకు వచ్చేసాడు. తర్వాత దర్యాప్తుకి ఈయన సహకరించలేదు, దర్యాప్తు చేయనీయకుండా వెనక్కి నెట్టారు సిబిఐ వాళ్ళని.
నిజానికి అరెస్టు చేసాము, బెయిల్ వచ్చిందని చెప్తారు, కానీ అరెస్టు చేసినట్టు కానీ ఆయనకి బెయిల్ వచ్చినట్టు కానీ ఎవరికి తెలీదు.
కరెక్ట్. మరి అది ఈయన మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి కదా. ఈ అక్యూజ్డ్గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకున్నాడు? ఇది సిబిఐ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు.
అవును, కరెక్ట్.
ఇంకొక విషయం, సునీతమ్మ చెప్పినటువంటి విషయం ఏంటంటే, పిఏ కృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ రోజు మార్నింగ్ 5:30కి వివేక వాళ్ళ భార్య సౌభాగ్యమ్మ హైదరాబాద్లో ఉంటే ఆమెకి ఫోన్ చేసి, మేడం సార్ని లేపమంటారా 5:30కి అని అడిగాడు పిఏ కృష్ణారెడ్డి.
ఎవరు? పాకిస్తాన్. అవును.
ఈయన ఎప్పుడూ అడగని పిఏ కృష్ణారెడ్డి ఆ రోజు మార్నింగ్ 5:30కి సార్ని లేపమంటారా అని వాళ్ళ భార్య సౌభాగ్యమని ఎందుకు అడిగాడని సునీత ప్రశ్నిస్తూ ఉంది. ఇంకొక అంశం, ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి ఎర్ర గంగిరెడ్డి, దస్తగిరి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి వీళ్ళందరికీ కూడా 4 కోట్లు పంచారని చెప్పి సిబిఐ కన్ఫర్మ్ చేసింది. ఆ పైసలు ఇచ్చింది ఎవరు, ఎందుకు ఇచ్చారు, వెనకున్న వ్యక్తులు ఎవరు, దాని మీద ఎందుకు దర్యాప్తు జరగలేదు?
నిజానికి పైసలు పంచారు అన్నకాడ ఈడీ కూడా రావాలి లెక్క ప్రకారం అయితే.
ఖచ్చితంగా అసలు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, ఆ పైసలకి ఎక్కడి నుంచి వచ్చినాయి?
అవును. అవును.
తర్వాత ఈ కేసులో శివశంకర్ రెడ్డి 40 కోట్లు డీల్ అని చెప్పి దస్తగిరితో మాట్లాడాడని దస్తగిరి అప్రూవర్గా మార్చి చెప్పారు.
అవును.
అంత పెద్ద మొత్తంలో అమౌంట్ ఇచ్చే స్థాయి స్థానం ఎవరున్నారు, వెనక ఆ పెద్ద వ్యక్తి ఎవరు, దాని మీద ఎందుకు దర్యాప్తు జరగలేదు,
అంతే. 40 కోట్లు ఇవ్వగలిగినంత కెపాసిటీ ఉన్న వ్యక్తి ఎవరు?
ఎవరికి ఉంటుంది?
అవును.
ఇంకొక అంశం మనం చూద్దాం. అసలు ప్రధానంగా మాట్లాడవలసి వస్తే ఈ హత్య జరిగిన తర్వాత, అంటే ముందు గుండెపోటు ఇవన్నీ జరిగిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్లో ఆ బ్లడ్ కానీ ఆ మిగతా గుర్తులు కానీ ప్రొటెక్ట్ చేస్తూ బ్యారికేడ్ చేసి ఎవరిని దగ్గరికి రానియకుండా చూడవలసిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అప్పట్లో పులివెందుల సిఐగా ఉన్నటువంటి శంకరయ్య ఆ సాక్ష్యాలను తారుమారు చేసి బ్లడ్ అంతా కడిగేసి గాయాలున్న చోట కట్టు కట్టేసి కనపడకుండా ఈ కార్యక్రమం అంతా చేసి నేరస్తులకు సహకరించాడు. ఈ విషయం సిఐ శంకరయ్య సిబిఐ దగ్గర ఒప్పుకున్నాడు 161 స్టేట్మెంట్లో. తర్వాత మెజిస్ట్రేట్ దగ్గర స్టేట్మెంట్ ఇవ్వడానికి రాకుండా అవాయిడ్ చేపించారు సిఐ శంకరయ్య చేత. మరి ఆ సిఐ శంకరయ్య విచారణ పూర్తిగా చేయాల్సిన అవసరం ఉంది కదా, ఆయన ఒత్తిడితో చేశానని చెప్పాడు కదా. తర్వాత ఈ కేసులో దస్తగిరి అప్రూవ్డ్గా మారారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు డాక్టర్ చైతన్యారెడ్డి అనే అతను మెడికల్ క్యాంప్ పెట్టాలని చెప్పి జైలు లోపలికి వెళ్ళి దస్తగిరిని బెదిరించి పైసలు ఇస్తామని చెప్పి కన్విన్స్ చేసే ప్రయత్నం చేసి ఆయన్ని ఎందుకు హరాస్మెంట్ చేశారు, చైతన్యరెడ్డిని లోపలికి అసలు ఎవరి ద్వారా పంపించారు అనే విషయం ఎందుకు దర్యాప్తు చేయలేదు?
అవును.
అది దర్యాప్తు చేస్తే వెనకున్న వ్యక్తులు తెలియాలి కదా.
ఖచ్చితంగా.
వీళ్ళంతా పాత్ర పోషించాడు, అసలు సూత్రధారిని ఐడెంటిఫై చేసే దిశగా దర్యాప్తు జరగలేదు అనేది ఒకటి. ఇంకొక అంశం మనం చూద్దాం. ఈ ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా సంస్థ ఏదైతే మొదలు గుండెపోటు అన్నారు, హత్య అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేశారు, ఈ విధంగా పబ్లిసిటీ చేసినప్పుడు వాళ్ళ దగ్గర తగిన సపోర్టింగ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉండి ఉండవచ్చు కదా. మరి ఆ సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ప్రతినిధుల్ని పిలిచి మీ దగ్గర ఉన్న సాక్ష్యాలేంటి, ఎందుకు గుండెపోటు అన్నారు, ఎందుకు నారాసుర రక్త చరిత్ర అన్నారు అనేది వాళ్ళని విచారణ చెయ్యాలి కదా,
అవును. అవును. చీఫ్ ఎడిటర్ని, చైర్మన్ గారిని.
చేయాలి కదా.
అవును.
ఎందుకు చేయలేదు? మరి ఇవన్నీ చేయకుండా దర్యాప్తులో అంతిమ లబ్ధిదారుడు అసలు నిందితుడిని ఎలా పట్టుకుంటారు? ఈ అన్ని అంశాలు పెండింగ్ ఉన్నాయి, వీటి మీద కూడా దర్యాప్తు చేయాలి అనేది సునీతమ్మ గారు వాపోతున్నటువంటి అంశం. ఇప్పుడు కోర్టు వారు ఈ పర్టికులర్ పాయింట్కే దర్యాప్తుకు ఆదేశాలు ఇచ్చారు. అయినప్పటికీ ఇందులో కొత్త వ్యక్తుల పేరు, జగన్ రెడ్డి గారి పేరు, భారతిరెడ్డి గారి పేరు ఈ వాట్సప్ ఫోన్ కాల్స్ విషయాల్లో ఒకవేళ ఇంకెవరన్నా కొత్త వ్యక్తులు వెలుగులోకి వస్తారో చూడాలి. సునీతమ్మ గారు పోరాడుతున్న ఈ మిగతా పాయింట్స్ కూడా దర్యాప్తు చేయమని ఒకవేళ హైకోర్టు ఆదేశాలు ఇస్తే, ఇవి కూడా చేస్తే అప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి చుట్టుకునే అవకాశం ఈ కేసులో స్పష్టంగా ఉంది అనేది మనకు అర్థమవుతా ఉన్నది.
సార్, చాలామంది జర్నలిస్టులు మాలాంటి వాళ్ళని డిమాండ్ చేసేది ఏంటంటే, అసలు సిబిఐ ఎంక్వైరీ జరిగిన తీరు మీదే సిబిఐతో విచారించాలి. మరొక సిబిఐ ఎంక్వైరీ మీద సిబిఐ ఎందుకు అని అంటే, నేను ఒకటి అడుగుతాను, మీరే సమాధానం చెప్పాలి.
అంటే
ఒక హత్య కేసు, ఆ వ్యక్తి చిన్న వ్యక్తి కాదు, ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, అనేక సార్లు ప్రజాప్రతినిధిగా పనిచేసిన వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రికి సోదరుడు, మరొక మాజీ ముఖ్యమంత్రికి బాబాయ్.
అలాంటి వ్యక్తే చనిపోతే 7 సంవత్సరాల్లో ఎవరు చంపారో తేల్చలేకపోతే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంది ఈ దేశంలో? అందులోనూ ఈ హత్య కేసులో సంబంధం ఉన్నటువంటి అనుమానితుడు కావచ్చు, సాక్షులు కావచ్చు, నిందితుడు కావచ్చు, 6 చనిపోయారు అనేటువంటిది మనం వింటున్న వార్త. అంటే ఇంకా ఎక్కడ నిజాలు బయటకు వస్తాయి? కాబట్టి ఖచ్చితంగా సిబిఐ ఎందుకు వాళ్ళకి సెక్యూరిటీ కల్పించలేకపోయింది? ఇంకా సునీతమ్మ గారు ఈ అంశాలు మిగిలిపోయాయని ఎందుకు అడగాల్సి వస్తుంది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా? ఇన్ని సంవత్సరాలు ల్యాక్ చేసిన తర్వాత నిజాలు ఇంకా బతుకుంటాయా? ఎందుకంటే ఎవిడెన్స్ కాలం గడుస్తున్నా కొద్దిగా కిల్ అవుతూ ఉంటాయి కదా. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత నిజం తేలిద్దా? ఎందుకు మరి ఇలా చేసినప్పుడు ఇంక ఎంక్వైరీలో ఎవరు నమ్ముతారు, ఎందుకు నమ్ముతారు? కాబట్టి నమ్మకం కలగాలంటే అసలు ఎలా జరిగింది ఎంక్వైరీ, నిజంగా ఎందుకు పక్షపాతంగా జరిగిందా లేదా అన్న దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి అనేది ఒక డిమాండ్. ఏమంటారు?
ఈ హై ప్రొఫైల్ మర్డర్ కేసులో సెంట్రల్ దర్యాప్తు సంస్థ సిబిఐ వాళ్ళు వ్యవహరించిన తీరు, సెంట్రల్ గవర్నమెంట్ జేబు సంస్థగా సిబిఐ ఉంది అని సుప్రీంకోర్టు వ్యాఖ్యలకు అనుగుణంగా ఇది ఉంది అనేది ప్రజలు అనుకుంటున్నటువంటి వాస్తవం. ఎందుకంటే దర్యాప్తు సక్రమంగా జరిగి ఉండి ఉంటే ఇన్ని పాయింట్స్ ఎందుకు మిస్ చేస్తుంది? నంబర్ 1.
అవును
నంబర్ 2, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ దర్యాప్తు కావాలి అని కోరాడు గవర్నమెంట్లోకి రాకముందు.
అవును
వచ్చిన తర్వాత నాకు సిబిఐ దర్యాప్తు అవసరం లేదు అన్నాడు.
అవును.
నంబర్ 2, వైఎస్ అవినాష్ రెడ్డిని విచారణ చేయడానికి వస్తే కర్నూలు దగ్గర పెద్ద డ్రామా క్రియేట్ చేసి సిబిఐ వాళ్ళనే వెనక్కి పంపించి దొబ్బేసి భయపెట్టి వెనక్కి గెంటేశారు.
నాది సిబిఐ చరిత్రలో ఫస్ట్ టైం ఏమో.
ఎందుకు అంత పవరు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఎలా వచ్చింది?
అవును,
అంత అంత ఏ విధంగా ఎందుకు అలా మేనేజ్ చేయగలిగారు సిబిఐని?
ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, ఒక ఎంపీని అరెస్ట్ చేయలేకపోయారు.
అంటే మరి సిబిఐ వాళ్ళు వెనక్కి పంపించేస్తే వెనక్కి వెళ్ళిపోతారా? అంటే న్యాయ వ్యవస్థ ఎవరు చెప్పినట్టు వాళ్ళు ఆడే విధంగా దర్యాప్తు సంస్థలు ఉన్నాయా అన్న అనుమానం కలిగే విధంగా వీళ్ళు ప్రవర్తించారు. ఎంత అవునన్నా కాదన్నా అప్పట్లో జగన్ రెడ్డి గారు సిబిఐని సెంట్రల్ గవర్నమెంట్ శుభ ఆశీస్సులతోటి ఇంతకాలం మేనేజ్ చేసి దర్యాప్తు వేగవంతంగా జరగకుండా, అసలు దర్యాప్తు చేయవలసిన తీరులో జరగకుండా ఇదే మ్యానిపులేట్ చేసి టైం పాస్ చేశారు 7 సంవత్సరాలు అనేది వాస్తవంగా ప్రజలు అనుకున్నటువంటి మాట. అందుకే సునీతమ్మ గారి ఒంటరి పోరాటం చేస్తుంది. కానీ ఇప్పుడు కాలక్రమంలో పార్టీలు, పదవులు, అధికారాలు మారిపోయిన నేపథ్యంలో, ఎన్డీఏ కూటమి సెంటర్లోను స్టేట్లోను అధికారంలోకి ఉన్న నేపథ్యంలో వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలని కోరుకుంటున్న సునీత కోరిక నెరవేరితే అసలు నిందితులు ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది అని మనకు అనిపిస్తూ ఉంది.
Thank you sir.
Thank you.
YS Avinash Reddy గారి హత్య గురించి, సునీతమ్మ గారు చేస్తున్న న్యాయ పోరాటం గురించి కొన్ని సంవత్సరాలుగా అనేక వీడియోలు చేస్తున్నాం. ఇంకా ఎన్నాళ్ళు మాట్లాడుకోవాలో, ఎన్ని వీడియోలు చేయాలో, ఎప్పుడు న్యాయం జరుగుతుందో, నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నటువంటి ఆ సునీతమ్మ ఆశ ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి. మీరే కామెంట్ చేయండి. Thank you.